ఇది మేము ఉండే రూమ్ లంబసింగిలో. Per day fifteen hundred, five members. ఇది ఇది కాటేజ్. రకరకాలుగా ఉంటాయి, గుడారాలు కూడా ఉంటాయి చిన్న చిన్నవి. ఇలా స్నానం చేసే ఇక మన లాలు
చెప్పిన సార్, యువతల టైంలో చెప్పిన అమ్మ.
చేసి
పిల్లలు పంపించాలి లబ్బరు లబ్బరు.
ముట్టుకో మరి, ముట్టుకోవాలిగా.
కొమ్మ ముట్టుకునే పోతున్నాయిరా.
అవు సార్, అమ్మా.
ఇది ముట్టుకో మళ్ళా. ఇది ముట్టుకో, ఇది ముట్టుకో,
తీయాల ఒకటి తీయకటి
అమ్మా తీయాలా?
అలా ముట్టుకో.
వేరుతోటి తీయాలి కావాలంటే. నా దగ్గర ఉన్నాయిలేమ్మా, ఈ షర్ట్ ఉంది ఇంట్లో.
ఏంటి ఉందా?
పక్కది పక్కది ముట్టుకో.
చెట్టు ఏమద్దు, ఫోటో తీయన్న చెట్టు ఏమద్దు.
ఆహా, ఇక్కడ రామ్మా, ఇక్కడ రా. పెద్ద చెట్టు తీరా, ఇక్కడ రా, ఇక్కడ రా. ఫోటో తీనా వీడియో తీనా?
ఇక ఈ కాలు కాడ ముట్టుకో.
ముట్టుకుంటే పోతాయి ఇక, ముడుచుకుంటున్నా.
నేను కానీ నమ్మలేదు, ముట్టుకుంటూ పుడుచుకునేది దాన్ని. ఈ మన మన దగ్గర ఉన్నట్టుంది.
వంకాయ చెట్లు
ఫోటో కరుస్తాం, ఫోటో కరుస్తాం.
బంతిపూలు అయ్యి ఎంత హైట్ ఉన్నాయి బంతిపూల
తొందర వస్తాయి కదా అది.
ఆ పెద్ద పెద్ద ఉన్న పూలు మా ఇటు ముద్ద పూలు తీసుకురా, ముద్ద పూలు పది గల పడుతున్నారు కవర్ ఏనా?
చెట్టు?
ఇక బాబు ఇంకా లావు లావు తీసుకురా.
తీసుకోవాలి.
లేరు ఉంటారు.
ఆ, దేశాల పండే ఇక్కడ ఇక్కడ
చాలా రోజులు ఉంటాయి అమ్మ వాడు.
స్ట్రాబెర్రీ ఫామ్
ఏ ఉన్- ఏ, ఆ, అట్లా స్థానాలు ఏముండవు వదినా?
చార్జర్లు అంటే బాగుంటాయి. ఇక ఫ్రిడ్జ్లలో పెడతారేమో కానీ ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం ఎక్కువ రోజులు
ఇప్పుడు అసలు నేను ఇదన్నట్టు ఇప్పుడు.
వాళ్ళ
ఇంకా అటు సైడ్ కూడా ఉంది కడదాకా
లేకుంటే అదే రెండు చిన్న బాటిల్ చేస్తామా, రెండు వందల గ్రాములు థమ్స్అప్.
అక్కడ వీళ్ళు పనులు
పండ్లు అదే పండ్లు తెంపేటోళ్ళు స్ట్రాబెర్రీ.
ఇప్పుడు ఇవన్నీ పైకి వస్తాయి ఆ పండ్లు.
ఇంతే వదినా, ఇట్లనే కాస్తుంటాయి, ఇట్లనే కాస్తుంటాయి.
ఇగో దాకా ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు, ఇగో ఇగో
పండు పండిన పండిన తెంపుకుంటారు. ఇట్లా లైన్గా మళ్ళీ బంతి చెట్లు పెట్టారు. మళ్ళా ఈ ముద్ద పూలు అట్లుంది, ఇంత ఇంత కూర్చో బంతి పూలు.
అదే
ఇప్పుడు మళ్ళీ రేటు ఉంటాయి కదా బంతి పూలు పూజలకు దాన్ని
పట్టుకో.
ఇంట్లో పని చేస్తుంది. చిన్న బిడ్డల
ఏంటి ఐదు వందలు? ఎంత ఏంటి ఐదు వందలు?
తెంపొద్దు, తెంపితే పెనాల్టీ.
అమ్మా
ఆ చెప్పరా.
ఏంది అడుగుదా
ఆ మేస్త్రి వచ్చాడా?
కాలిపోరు కదా ఇందాక గ్రీన్ కలర్
ఆ మాల్కి వెళ్ళిపోయి కొంచెం.
ఇక్కడ
గ్రీన్ కలర్ ఇందాక.
యా
నర్సీపట్నం పదకొండింటి లోపు ఉండాలి.
ఏంటి
చూడు ఇగో
పార్కింగ్ మాట్లాడాలి సర్పంచ్
స్ట్రాబెర్రీ
ప్లా- బయ- బయట బయట
ఖాళీగా ఉన్నారంట.
ఇదొక రకంగా ఉంది.
ఇది.
కాదు, బ్లూబెర్రీస్.
కర్లా ఏదో సెట్ చేయరా అలాగా?
తింటాలంటే.
బ్రోకలీ.
ఆ సెట్ చేయి, అంతలో తొమ్మిది పంపిస్తాను అంతలోకి.
పట్టుకోమ్మ ఇట్లా ఫోటో తీసుకో.
బ్రోకలీ అంటే ఇదే.
ఒక గంటలో పంపిస్తానని అంతలోకి అలా మొదలు పెట్టు. ఆ? ఉమ్.